హైకోర్టు ఆర్డర్ మీరు
బాబు, ఏం చెప్పు, ఏం సమస్య ఏంది చెప్పు.
సార్, మా కొలుపులు ఉన్నాయి సార్. మేము హైకోర్టు కాడి నుంచి ఆర్డర్ తెచ్చుకున్నాము.
ఏం ఆర్డర్ తెచ్చారు?
స్టే తెచ్చుకున్నాం, కొలుపుకి, కొలుపు చేసుకోవాలని, ఉత్సవాలు చేసుకోవడానికి తెచ్చుకున్నాము.
ఉత్సవాలు చేసుకోవడానికి.
పోలీసు ఎస్ఐ గారు లంచం తీసుకొని మమ్మల్ని అసలు దగ్గరికి రానియట్లేదు.
కొలుపులకి లంచం తీసుకున్న సంబంధం ఏంది?
రెండు గ్రూపులు ఉన్నాయి, రెండు కమిటీలు వేసారు వేరే వాళ్ళు. ఈ కమిటీ మీద చేయమని వేస్తే ఈ కమిటీని రద్దు చేయండి, ఎస్ఐ గారు రూమ్ పిలిచి రద్దు చేయండి అంటున్నాడు పొద్దు.
నాకు సమాధానం చెప్పండి.
ఎస్ఐ గారు పొద్దు గూకులు ఈ కమిటీని రద్దు చేయమంటున్నాడు. ఈ కమిటీని రద్దు చేస్తే, ఈ కమిటీ రద్దు చేస్తే ఇంకో కొత్త కమిటీ పెడతారంట, ఏరే వాళ్ళు వస్తారంట. ఎలా వస్తారు ఏరే వాళ్ళు? ఇది హైకోర్టు పంపించింది కూడా మీరు కొట్టేస్తారా? హైకోర్టు నుంచి వచ్చింది కూడా మీరు తీసేస్తారా? ఈ కమిటీకి అవసరం లేదా?
సేవలు బంగారం.
ఇది హైకోర్టు కమిటీ కాదా? చెప్పండి సార్.
ఒకరు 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 మాట్లాడు.
తాళాలు కోసారు 11 అప్పుడు. గాంధీ చెంచు పున్నయ్య, గాంధీ చెంచు పున్నయ్య, సదాశివరావు, మహేష్, బండారు మహేష్, చెంచయ్య కోస్తే మేము కేసు పెడితే మమ్మల్ని బయట పెట్టి వాళ్ళ లోన పిలిచి వాళ్ళ
డమ్మీ కేసు
కమిటీ, నేను చెప్పాను, కమిటీగా సానుకూలంగా ధర్నా కాకుండా కమిటీగా మామూలుగా మాట్లాడుకోండి. ధర్నా అంటే పబ్లిక్ కదా.
3 నెలల నుంచి సార్, 3 నెలల నుంచి ఒక్కసారి, ఒక్క రోజు కాదు, రెండు సార్లు కాదు, 3 నెలల నుంచి.
మంది రౌడీలు.
కళ్ళలో కారం కొడతాను తిరిగారు ఆడోళ్ళు. అప్పుడు రాని పోలీసులు ఇప్పుడు ఎందుకు వచ్చారు?
చచ్చిపోయాడు పోలీస్ వాళ్ళు. ఇప్పుడు ఏంది దానికి ఆధారం? సీరియస్ గా ఉంది. చచ్చిపోయాడు. ప్రాణం పోతే తెస్తారు ఇప్పుడు.
మీడియా వచ్చింది.
అవును అవును, దానికి సానుకూలంగా మీ పెద్దలు ఎవరో మాట్లాడుకోండి.
హైకోర్టు నుంచి కూడా ఆర్డర్ ఇచ్చారు చేసుకోమని.
3 నెలల నుంచి.
హైకోర్టు ఆర్డర్ కూడా ఎస్ఐ పట్టించుకోవాలా?
హైకోర్టు ఆర్డర్ కూడా పట్టించుకోవట్లేదు ఎస్ఐ.
హైకోర్టు ఆర్డర్ కూడా పట్టించుకోవాలా? ఇస్తున్నా కానీ తీసుకొని తీసుకోవాలా? హైకోర్టు ఆడుంది అంటున్నాడు ఎస్ఐ.
ఆ హైకోర్టు ఎస్ఐకి తెలవదంట.
ఏడుందో కూడా తెలవదంట.
నాగులుప్పలపాడు హైకోర్టు ఏడుందో కూడా
డీజీఎస్పీ, కలెక్టర్ అందరూ ముందుకు పోయాం.
ఎవరు ఎస్ఐ పేరు?
ఎస్ఐ పేరు ఏందన్నా?
ఎస్ఐ పేరు అంటే ఏంటి?
శ్రీకాంత్.
శ్రీకాంత్.
నాగులుప్పలపాడు ఎస్ఐకి హైకోర్టు ఆడుందో కూడా తెలవదంట, హైకోర్టు పర్మిషన్ ఏందో కూడా తెలవదంట.
సరే, ఏదైనా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పోలీసులు అడిగాను సార్ పర్మిషన్, ఏమన్నారు? అందుకని మేము కోర్టుకు వేసుకున్నాం. కోర్టుది మొన్న 6వ తారీఖు.
రాత్రి ఆడోళ్ళు కళ్ళల్లో కారం కొడతారు, పడి చెంగులు తిప్పుకొని ఇంటింటి తిరిగారు సార్. కత్తులు మొగాళ్ళు బొట్టులు ఇప్పుడేమయ్యారు సార్ ఈ పోలీసులు? ఇవాళ వచ్చారు. నా మొగుడు పురుగుల మందు. మేము తప్పు చేస్తే ఆపుతున్నాం సార్, మేము తప్పు చేస్తున్నాం సార్, మేము అమ్మవారి కొలుపులు కొలుపుకుంటున్నాం సార్.
సార్, డీజీపీ మేమేం తప్పు చేస్తే పరిగెత్తించి పరిగెత్తించి కొడతాడంట సార్. మేమేం తప్పు చేసాం?
సరే.
మేమేం తప్పు చేసాం?
సరే, ఏదైనా ఏదైనా ఒకటన్నమ్మా, చట్టానికి సహకరించండి, చట్టానికి సహకరించి వాళ్ళు చెప్పేది వినండి.
పరిగెత్తించి కొడతాడంట. పరిగెత్తించి పరిగెత్తించి.
వింటారు, వినండి.
మాకు చేయరు సార్.
కాకుంటే
సార్, మాకు చేయరు పోలీసులు, మాకు చేయరు.
పోలీసులుగా మాకు చేయరు, పోలీసులుగా మాకు చేయరు, పోలీసులుగా మాకు చేయరు.
కొలుచుకోమంటే, హైకోర్టు కొలుచుకోమంటే వీళ్ళు ఆపాల్సిన అబ్జెక్షన్ ఏంది? ఎలక్షన్ బాంబులు జరుగుతుంటే ఎలక్షన్ జరపడం మిలిటరీని పెట్టి మీరు అంత బాగా రక్షణ ఇవ్వలేరా?
ఒక పని చేయండి, ఈ అధికారి దగ్గర కాబట్టి డిఎస్పీ దగ్గర పోండి, అంతే.
ఎవరైనా సార్, ఇది రెడ్ బుక్ రాజ్యాంగం ఉంది కానీ మామూలుగా లేదు.
ఆయన అసలు పరిగెత్తించి పరిగెత్తించి
3 నెలల నుంచి తిరిగి తిరిగి మాకు ఇసుకెత్తిపోయింది సార్. మా మొగుళ్ళకి నిద్ర లేదు, కంటి నిండా కూడు లేదు, అసలు నిద్ర లేదు. వాళ్ళు ఆరోగ్యాలు పాడైపోయి.
ఈయన మీద కేసు పెట్టారు సార్ మళ్ళా.
వాళ్ళు ఎస్ఐకి ఫోన్ చేసి మీరు తెల్లారాలకు వాళ్ళు కనుక ఊళ్ళో ఉంటే నేను ఊరుకోను, ఏం చేస్తావు నీ ఇష్టం, ఊళ్ళో నుంచి పంపించేయాలా, మనం చేసిన తప్పేందో పరిష్కరించండి.
అంటే మీరు ఏమంటారమ్మా చెప్పండి.
మాకు కొలుపు జరగాలండి.
మాకు ఇప్పుడు కొలుపు జరగాలి. మా భర్తలు పురుగుల మందు తాగారు సార్.
మా వాళ్ళు పురుగుల మందు జరగాలి.
క్షేమంగా ఇంటికి రావాలి.
అవతల వాళ్ళతో మాకు సంబంధం లేదు.
గుడి మాది, దేవర మాది.
గుడి మాది, కమిటీ మాకు ఇచ్చారా లేకపోతే వాళ్ళకి ఇచ్చారా?
హైకోర్టు మాకు ఇచ్చింది.
మాకు ఇచ్చిన హైకోర్టు కొలుపు వాళ్ళకి ఇచ్చిందా?
ఎస్ఐ గారు వాళ్ళకి
ఎస్ఐ హైకోర్టే తెలవదంట. ఎస్ఐకి ఎస్ఐకి హైకోర్టే తెలవదంట.
ఫస్ట్ కమిటీకి ఇచ్చాడు. హైకోర్టులో సారు.
సార్ మాకు తగాదులు వద్దు, ఏమొద్దు సార్. మాకు కొలుపు జరగాల్సిందే, మా భర్తలు క్షేమంగా ఇంటికి రావాల్సిందే సార్.
ఈ కమిటీ
మాకు జరగాల్సిందే సార్.
ఈ కమిటీ ఎట్లానే ఉండాలి. కొలుపు కానీ జరగకపోతే మేము మాత్రం చచ్చిపోవడానికి కూడా ఖాయం ఈసారి మళ్ళా మొత్తం ఆడా మగ.
వాళ్ళకి ఏదన్నా అయితే మటుకు ఇంట్లో ఎవరు ఉండవు. వాళ్ళకి ఏదన్నా అయితే మటుకు ఇంట్లో ఎవరు ఉండరు.
పోలీసుల వల్ల మాత్రం మాకు కొలుపు జరగదు. పోలీసుల వల్ల మాత్రం నాగులుప్పలపాడు ఎస్ఐ వీళ్ళు నాగులుప్పలపాడు స్టాఫ్ ద్వారా కొలుపు జరగదు. నాగులుప్పలపాడు స్టాఫ్ ద్వారా కొలుపు జరగదు. దండం సార్ మీకు. దండం సార్.
200 లక్షల డబ్బులు, 200 చెవులు బంగారం
నాగులుప్పలపాడు స్టాఫ్ వల్ల కొలుపు జరగదు. మీకు దండము.
ఎవరు పట్టించుకోవట్లా? వీళ్ళే దొంగలు అన్నట్టు ఒంటి గంటప్పుడు పోలీసులు ఎస్ఐలు వచ్చి
ఏరే ఊరోళ్ళు ఒక 50 మంది వస్తే పోలీసులు వస్తారా రారా సార్? ఏ సార్ వస్తారా రారా? అలాంటి వాడు మా ఇళ్ళ మీద మళ్ళీ పోలీసులు పంపారు.
ఇప్పుడు ఏం చేయను వచ్చారు సార్? సత్తుంటే సుత్తానికి వచ్చారంట సార్. రాత్రి మా మీదకి వచ్చిన వాళ్ళు ఇప్పుడే రాలేదంట సార్. రాత్రి పలానా బయట ఊరు వాళ్ళు వచ్చి మమ్మల్ని కొడతారు
అడ్డం తీయడానికి వచ్చారండి. చివరి పురుగు మందు తాగిన వాళ్ళకు వెహికల్ కూడా ఏర్పాటు చేయలే.
పోలీస్ స్టేషన్లోనే పెట్టారు సార్.
మమ్మల్ని అడ్డం తీయడానికి వచ్చారే కానీ తాగిన వాళ్ళకి వెహికల్ ఏర్పాటు
పెట్టారు. మేము చూస్తాము. వాళ్ళ సంగతి మేము చూస్తామని ఇప్పుడు కూడా పోలీస్ స్టేషన్లోనే పెట్టారు.
ఇంగిది కాలం కూడా లేదు వీళ్ళకి.
వాళ్ళు అవతల బ్యాచ్ ఇప్పుడు కూడా వెనకాల పోలీస్ స్టేషన్లోనే పెట్టారు.
సీరియస్ గా ఉందంట.
వాళ్ళు మేము కొడతాము అని.
అంత దారుణంగా ఉంది సొసైటీ.
ఎస్ఐ గారు, దీని గురించి ఒక మాట చెప్పండి మీరు ప్రెస్ తోటి. చెప్పండి, పర్లేదు చెప్పండి. వాళ్ళకి ఒక మాట చెప్పండి.
మీరు ఏ channel?
MS9 channel.
MS?
MS9 channel. పర్లేదు చెప్పండి, ఒక మాట చెప్పండి.
సీరియస్ తర్వాత చూద్దాం.
పర్లేదు, ఒక మాట చెప్పండి ఎస్ఐ గారు, ఒక మాట చెప్పండి.
సార్, మా నాన్నకి ఇప్పుడు సీరియస్.